Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మనకి సీనియర్ సిటిజెన్ కార్డు ఇకపై ఇక లేనట్లేనా? సీనియర్ సిటిజన్ కార్డుని పూర్తిగా ఆపేశారా? అసలు మళ్ళీ చాలా మంది సీనియర్ సిటిజెన్ కార్డు తీసుకోవాల్సిన వాళ్ళు ఉన్నారు. ఎలాగా వాళ్ళు ఎలా తీసుకోవాలి? అలాగే ఇదివరకు తీసుకున్న సీనియర్ సిటిజన్ కార్డ్స్ పనిచేస్తాయా లేదా? చాలా డౌట్స్ ఉన్నాయి కదండి. ఈరోజు వాటన్నిటి గురించి డీటెయిల్గా మనం తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel. Meeseva madam ఛానల్కి లైక్ ఇస్తే చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తారండి. మాలాంటి వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి. సీనియర్ సిటిజెన్ కార్డు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ సీనియర్ సిటిజన్ కార్డుని 60 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం జరుగుతుంది మాట అండి. అది ఆడవాళ్ళకి మగవాళ్ళకి. మొదట్లో అయితే కనుక ఆడవాళ్ళకి 58 సంవత్సరాలు నిండిన వాళ్ళందరికీ కూడా ఇస్తామన్నారు. కానీ సర్వర్ అయితే కనుక 60 సంవత్సరాలు దాటిన వాళ్ళకి మాత్రమే యాక్సెప్ట్ చేస్తుందన్నమాట అండి. అది ఆడవాళ్ళకి మగవాళ్ళకి. ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఆడవాళ్ళు మగవాళ్ళు ఉన్నారో 60 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి కూడా ఈ సీనియర్ సిటిజన్ కార్డు ఆంధ్రప్రదేశ్లో కనుక ఇవ్వడం జరుగుతుంది మాట అండి. మీరు మొదట్లో అయితే కనుక ఇది ఆఫ్లైన్లో ఇచ్చేవారు. అయితే ఇప్పుడు దాన్ని తర్వాత దాన్ని సచివాలయంకి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత దాన్ని మీ సేవకు కూడా ఇచ్చారన్నమాట అండి. ఎవరైతే ఈ 60 సంవత్సరాలు దాటిన సీనియర్ సిటిజన్స్ ఉన్నారో మీరు Aadhaar card, blood group, passport size photo, అలాగే మీ ఆధార్ హిస్టరీ తీసుకొని వెళ్తే కనుక వెంటనే మాట మీరు ఇలా అప్లై చేసిన వెంటనే అలా కార్డు డౌన్లోడ్ అయిపోయేది మాట అండి. అలా చాలా మంది సీనియర్ సిటిజన్స్ తీసుకోవడం జరిగింది మాట అండి. అది సచివాలయంలో అప్లై చేసినా మీ సేవలో అప్లై చేసినా వెంటనే మీకు కార్డు అనేది ఇష్యూ అయిపోయింది మాట అండి. అలాగా గత 4-5 నెలలుగా నడుస్తూనే ఉందన్నమాట అండి ఈ సీనియర్ సిటిజన్ కార్డు. ఈ ఆధార్ హిస్టరీ ఎందుకు అడిగేవాళ్ళంటే చాలా మంది ఏంటంటే మీరు డేట్ ఆఫ్ బర్త్ ఏమైనా చేంజ్ చేసుకున్నారేమో ఈ మధ్యకాలంలో, లేకపోతే మీ పేరు ఏమైనా చేంజ్ చేసుకున్నారా, అలాగే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్లో ఏమైనా మార్పులు చేర్పులు చేశారా లేదా తెలియాలి అంటే కనుక ఆధార్ కార్డు హిస్టరీ ద్వారానే తెలుస్తుంది. కనుక సచివాలయాల్లోని కంపల్సరీ ఆధార్ కార్డు హిస్టరీ అడుగుతున్నారు అనమాట అండి. అలాగే మీ సేవలో కూడా అక్కడ ఆప్షన్ కూడా ఉందన్నమాట అండి, మీరు ఇదివరకు ఎప్పుడైనా సరే పేరు కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ మార్చారా అని చెప్పి. సో ఇలాగైతే నడిచేది మాట అండి. దాని తర్వాత ఇందులో చాలా రకాల కరెక్షన్స్ అయితే కనుక ఈ సీనియర్ సిటిజన్ కార్డ్స్లో వెళ్ళాయన్నమాట అండి. అంటే పేరు కరెక్ట్గా వచ్చేస్తుంది, ఎందుకంటే ఆధార్ ప్రకారం పేరు వచ్చేస్తుంది. మెయిన్ కరెక్షన్స్ అయితే కనుక బ్లడ్ గ్రూప్కి సంబంధించి కరెక్షన్స్, మొబైల్ నెంబర్కి సంబంధించిన కరెక్షన్స్. ఎందుకంటే మీ ఆధార్ కార్డులు ఎప్పుడో పాతవి అనుకోండి, అప్పుడు మొబైల్ నెంబర్ ఉంది, ఇప్పుడు ఈ మొబైల్ నెంబర్ ఏంటంటే మీరు మార్చుకున్నారు, అలాంటి సమస్యలు. అలాగే ఇంకేంటంటే మీరు మీ తాలూకా అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తున్నారు చూడండి, పేరు, ఫోన్ నెంబరు, అలాంటి వాటిలో కూడా చాలా రకాల తప్పులు అయితే కనుక జరిగాయన్నమాట అండి చాలా చోట్ల. అలాగే కొంతమందికి ఫొటోస్ కూడా మారిన సందర్భాలు కూడా ఉన్నాయన్నమాట అండి. సో అలాగా వస్తున్నాయని చెప్పి గత నెలలో అంటే ఒక జూలైలోని ఈ సీనియర్ సిటిజన్ కార్డ్స్కి కరెక్షన్స్ ఆప్షన్ కూడా పెట్టారన్నమాట అండి. ఈ కరెక్షన్ ఆప్షన్ పెట్టిన తర్వాత మార్చుకుందాం అనేసి చాలా మందికి అవకాశం వచ్చిందని మేమందరం అయితే అనుకున్నామట. ఎందుకంటే కొన్ని రకాల తప్పులు అయితే జరిగాయి కదా, చాలా మందికి బ్లడ్ గ్రూప్ లేదు మాట అండి. అలాంటప్పుడు వాళ్ళంటే కొంతమంది ఊహించి చెప్పడం, ఏదో అంటే అదే ఉండొచ్చు అని చెప్పడం అలా చెప్పారు. కొంతమంది కరెక్ట్గా చెప్పారు. అంటే అన్ని చోట్ల ఏదైనా సర్వర్స్లోని చేసేటప్పుడు ఎక్కడో చోట తప్పులు అనేవి దొర్లుతూ ఉంటాయి కదండి. అలాగే తప్పులు జరిగాయి. సో వాళ్ళని సరిదిద్దుకునే అవకాశం ఇచ్చారని మేము అందరం అనుకున్నామటని. సో అది కూడా చాలా మందికి జరిగింది. మళ్ళీ తర్వాత ఏంటంటే ఈ ఆగస్ట్ వచ్చేసరికల్లా ఈ సీనియర్ సిటిజన్ కార్డుకి అప్లై అన్నది ఆగిపోయింది అన్నమాట. ఇదేంటి సీనియర్ సిటిజన్ కార్డుకి అప్లై అన్నది ఆగిపోయింది, మరి ఎలాగ అప్లై చేసుకోవాలి, దాని తాలూకా ఇన్ఫర్మేషన్ కూడా మాకు ఎలాంటిది లేదు అన్నమాట. సో అలాంటప్పుడు ఏంటంటే చాలా మంది అన్నారు, ఎందుకు ఆధార్ కార్డు ఉంటే సరిపోతుంది కదా, ఈ సీనియర్ సిటిజన్ కార్డు అవసరమా, ఈ సీనియర్ సిటిజన్ కార్డు వల్ల ఏం బెనిఫిట్స్ ఉన్నాయి ఏంటి అని చాలా మంది నాకు కమెంట్స్ కూడా పెట్టారన్నమాట అండి. సరే, ఆధార్ కార్డు విషయానికి వస్తే కనుక ఇప్పుడు మీరు ఆధార్ కార్డు ఉంది, ఇప్పుడు వచ్చిన ఆధార్ రూల్స్లోని మనకి ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ అనేది ఉండట్లేదు అన్నమాట అండి. ఎందుకంటే కనుక ఆధార్ కార్డులో కొన్ని రకాల ఇబ్బందులు డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళు వస్తున్నాయన్న సందర్భంలోనే ఆధార్ కార్డు వాళ్ళు ఈ ఆధార్ కార్డు ఇప్పుడు ఎవరైతే కొత్తగా డౌన్లోడ్ చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా ఫుల్ డేట్ ఆఫ్ బర్త్ అనేది రావట్లేదు అనమాట. డేటు, మంత్, ఇయర్ అన్నది కనిపించట్లేదు అనమాట అండి. సో అలాంటప్పుడు మీరు దేనికైనా ప్రూఫ్ కింద ఆధార్ కార్డు చూపిస్తే అందులో డేట్ ఆఫ్ బర్త్ ఉండదు. అప్పుడు మీరు ఈ సీనియర్ సిటిజన్ కార్డు కూడా మీ దగ్గర లేదు. అలాంటప్పుడు ఇబ్బంది అన్నది వస్తుంది కదండి. సో అందుకే మళ్ళీ అయితే కనుక ఇది పూర్తిగా ఆపేశారా ఈ సీనియర్ సిటిజన్ కార్డు అంటే కనుక లేదండి, పూర్తిగా ఆపలేదు, తాత్కాలికంగా ఇది ఆపారన్నమాట. అయితే ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే చాలా మంది సీనియర్ సిటిజన్స్ మా మీ సేవకు వస్తున్నారన్నమాట అండి ఈ సీనియర్ సిటిజన్ కార్డు గురించి. సో అందరూ కూడా ఈ టైంలో ఇలా తిరగడం మంచిది కాదు కదా, ఇలాగ పాపం ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. సీనియర్ సిటిజన్ కార్డుని తాత్కాలికంగా ఆపారు. సో ఆపడం వలన ఇబ్బంది వచ్చి తిరుగుతున్నారు అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే కనుక మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దామన్న దాంతో మీకు చేయడం అయితే జరుగుతుందన్నమాట అండి. ఈ సీనియర్ సిటిజన్ కార్డుని తాత్కాలికంగా మాత్రమే ఆపారు. ఎందుకంటే దీనిలో కొన్ని మార్పులు చేర్పులు చేస్తారు. సీనియర్ సిటిజన్ కార్డుకి ఆధార్ కార్డు లింకు చేస్తున్నారు కనుక ఆధార్ కార్డులో ఇప్పుడు చాలా రకాల మార్పులు వచ్చాయి. ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ ఇయర్ కనిపించదు, ఫాదర్ నేమ్ ఉండదు, అంటే మీకు కనిపించదు, మన కార్డులో కనిపించదు, కానీ అక్కడ సర్వర్లో ఉంటాయన్నమాట. సో అలాంటివి జరిగినప్పుడు మీకు ఇప్పుడు ఇక్కడ ఆధార్ కార్డు కొట్టిన వెంటనే మీ పేరు మీ ఫాదర్ నేమ్ వస్తున్నాయి కదండి, అలాంటివి ఇప్పుడు ఇక పేరు రాదు మాట. అలాంటప్పుడు ఈ కార్డుని అంటే ఈ కార్డు బట్టి ఆధార్కి లింక్ చేస్తున్నారు అన్నింటికి కూడా. సో అలాంటప్పుడు ఈ సీనియర్ సిటిజన్ కార్డులో కూడా కొన్ని మార్పులు చేర్పులు చేస్తారన్నమాట అండి. అందుకోసమని తాత్కాలికంగా ఆపారన్నమాట. సచివాలయంలో కానీ మీ సేవలో కానీ అలాగే ఆఫ్లైన్లో కూడా అన్నమాట. చాలా మంది ఆఫ్లైన్లో తీసుకున్న వాళ్ళు ఉన్నారు.
వాళ్ళు అడుగుతున్నారు, మేము ఆఫ్లైన్లో తీసుకున్నాం కదా, ఇప్పుడు మీరంతా కూడా డిజిటల్ కార్డ్స్ టైప్లో ఇస్తున్నారు, అంటే బార్ కోడింగ్తో ఇస్తున్నారు ఇప్పుడు. సో మేము మళ్ళీ అప్లై చేసుకోవాలా అని చాలామంది అడుగుతున్నారు. అయితే మీరు తీసుకున్న ఆఫ్లైన్ కార్డు కూడా వ్యాలిడేనండి, ఎందుకంటే దాని మీద కూడా మన రాజముద్ర ఉంది, దాని మీద కూడా సంతకంతో పాటు మీకు వచ్చింది మాటని, అది ఆఫ్లైన్ కార్డు. సో మళ్ళీ ఎవరైనా ఏంటి ఇలా వస్తుంది మనకి ఇప్పుడు ఆధార్ కార్డు లాగా ఓటర్ ఐడి లాగా ఆ కార్డు ఉంటే బాగుంటుంది అన్న వాళ్ళైతే కనుక మళ్ళీ అప్లై చేసుకోండి, తప్పులేదు. కానీ ఆ కార్డు పనిచేయదంటే అది కూడా పనిచేస్తుందండి. ఇది డిజిటల్ కార్డు, ఇది ఆన్లైన్ డిజిటల్ కార్డు, అది ఆఫ్లైన్ కార్డు అన్నమాట. సో అందుకే మీకు కావాలనుకుంటే మళ్ళీ అప్లై చేసి తీసుకోవచ్చు, లేదు అనుకుంటే అది కూడా వాడుకోవచ్చు అన్నమాట అండి. కానీ తీసుకోవడం మాత్రం కంపల్సరీ తీసుకోండి, ఎందుకంటే ఈ సీనియర్ సిటిజన్ కార్డు అనేది గవర్నమెంట్ ఇస్తున్న కార్డు అండి. ఇది ఎక్కడో మన ఆన్లైన్లో నార్మల్గా అప్లై చేసి తీసి డౌన్లోడ్ చేసి మనం ఏదో దాన్ని స్కాన్ చేసుకొని ఒక ఐడి కార్డులా తయారు చేసుకొని మనం వాడుకుంటుంది కాదు మాట అండి. ఇది గవర్నమెంట్ ఇచ్చింది, ఇది ఒక బాధ్యతగా, ఇది ఒక మన హక్కు మాట అండి. ప్రతి సీనియర్ సిటిజన్కి ఒక హక్కు లాంటిది తీసుకోవడం మాట. ఇది తీసుకోవడం వల్ల మనకి ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయన్నది ఇకపైన కన్వర్ట్ అవుతాయి మాట అండి ఈ కార్డు మీద. ఇక్కడతో అయిపోలేదు కదండి, మీరు బ్యాంకుకి వెళ్తారు, కొన్ని ప్రైవేట్ బ్యాంక్స్లో అయితే కనుక మీ కార్డు మీద కొన్ని మినహాయింపులు ఇచ్చారు, అలాగే మీకు ఇన్కమ్ ట్యాక్స్లో మినహాయింపులు ఇస్తున్నారు, అలాగే మీకు టెంపుల్స్లో ఎక్కడైనా సరే ఈ సీనియర్ సిటిజన్ కార్డు చూపించడం వల్ల దీనికి సంబంధించిన అంటే కొన్ని రకాల సర్వీసెస్ అయితే కనుక మీకు యాడ్ అవుతాయి అన్నమాట అండి. తిరుపతిలోనైతే కనుక ఈ సీనియర్ సిటిజన్ కార్డు మీద మరి ఇకపైన ఏమైనా కొత్తగా మార్పులు వస్తాయో లేవన్నా చూడాలన్నమాట. ఇప్పటి వరకు అయితే కనుక ఆధార్ కార్డు పెడితే సరిపోతుంది, కానీ ఇప్పుడు ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ ఇయర్ ఉండదు. సో ఇక వచ్చే 2-3 నెలల్లో ఏమో మారే అవకాశాలు ఉండొచ్చు కదండి, ఎందుకంటే ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ ఇయర్ ఉండట్లేదు కనుక. సో ఇది ఒక్కటే గమనించండి. అందుకే ప్రతి ఒక్కరు కూడా ఈ సీనియర్ సిటిజన్ కార్డుని తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. సీనియర్ సిటిజన్ కార్డు మళ్ళీ ఆన్లైన్ అవగానే నేను వీడియో రూపంలో మీకు తెలియజేస్తాను, ఎందుకంటే ఇప్పుడైతే కనుక తాత్కాలికంగా ఆపారు, మీరందరూ ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో చేస్తున్నాను అనమాట అండి. సో మళ్ళీ అయితే కనుక దీనిలో ఏ మార్పులు చేర్పులు చేశారో, మళ్ళీ ఇది ఎప్పుడు ఆన్లైన్లో అవుతుందో అన్న విషయాన్ని నేను మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను అనమాట అండి. సో మరి ఈ సీనియర్ సిటిజన్ కార్డు తీసుకోలేని వాళ్ళు ఎవ్వరూ కూడా ఇబ్బంది పడకండి. ఈ సీనియర్ సిటిజన్ కార్డు అన్నది మళ్ళీ ఇది గవర్నమెంట్ ఇష్యూ చేసిన కార్డు, ఇది ఇప్పట్లో ఆపేసేది కాదు బట్ ఇది కంటిన్యూ నడిచేదే. కాకపోతే దీనిలోని కొన్ని రకాలైన మార్పులు చేర్పులు అయితే కనుక చోటు చేసుకుంటున్నాయి అన్నమాట. ఎందుకంటే మొదట్లో చేసినప్పటికీ ఇప్పటికీ కూడా చాలా రకాల మార్పులు వచ్చాయి అన్నమాట. అలాగే ఇకపైన కూడా ఇంకొన్ని రకాల మార్పులు చేయడానికి సర్వర్ని అయితే కనుక ఆఫ్ చేశారన్నమాట అండి. మళ్ళీ ఈ సర్వర్ యథాతథంగా పనిచేస్తుందండి, కాకపోతే కొంచెం టైం తీసుకుంటుంది అంతే. సో మళ్ళీ ఆన్లైన్ రాగానే మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని మీ వాళ్ళందరికీ పంపించండి. మీరు ఇచ్చిన సపోర్ట్తోనే నేను ఇప్పుడు ఇలా ఉన్నానంటే కనుక మీ అందరికీ కూడా నమస్కారం.